Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము ఎల్లప్పుడూ కోపించడు. దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. నీవు వెళ్ళి ఉత్తర దిక్కున ఈ మాటలు ప్రకటింపము, ద్రోహిణియగు ఇశ్రాయేలు తిరిగి రమ్ము, ఇదే యెహోవా వాక్కు. మీ మీద నా కోపము పడనీయను, నేను కృపగలవాడను గనుక నేనెల్లప్పుడూ కోపించువాడను కాను, ఇదే యెహోవా వాక్కు. ఈ చదివిన లేఖన భాగంలో మనం గమనించినట్లయితే ప్రతిదినము కూడా ఇలాగ మనము Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఆయన కృపాసనం ఎదుకు వచ్చి ఆయన మాటలు వినే కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన కృప కలిగిన వాడు, కృపా వాత్సల్యత చూపించేవాడు, కృపా సత్య సంపూర్ణమంటే ఆయనను స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో గమనించినట్లయితే నీవు వెళ్ళి ఉత్తర దిక్కున అనే మాట చూస్తుంటున్నాం. నీవు వెళ్ళి ఉత్తర దిక్కున అనే ఆ మాటను మనము చూస్తుంటున్నాం. ఉత్తరాన ఉన్న అష్షూరు వారు ఇశ్రాయేలును చెరపట్టుకొని పోయారు. దేవుడు తన ప్రజలకు కఠినంగా శిక్షించినప్పటికీ వారిని పూర్తిగా శాశ్వతముగా మరి విడిచిపెట్టలేదు. అందుకే అక్కడ కృపగల వాడను అని చెప్పేసి అంటున్నాడు. నిర్గమకాండము 34వ అధ్యాయము, నిర్గమకాండము 34వ అధ్యాయము 6-7 వచనాలు చదువుకుందాం.
6-7 వచనాలు. అతని ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు, యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా, ఆయన వెయ్యి వేల మందికి కృప చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికిని కుమారుల కుమారుల మీదికిని రప్పించునని ప్రకటించను అని చెప్పేసి చూస్తుంటాం. ఈ ఉదయకాల వేళలో ఎల్లప్పుడూ కోపించడు అనే మాటను మనము చూస్తుంటాం. ఎల్లప్పుడూ కోపించేవాడు కాదాయన. నేను కృపగల దేవుడను కనుక నేను ఎల్లప్పుడూ కోపించను. నాకు దుఃఖము ఆయాసము కలిగించిన ఎడల, నాకు విరోధముగా మీరు జీవించిన ఎడల నేను కోపపడతాను. అయితే ఇక్కడ గమనించినట్లయితే దేవుడు ఒక వ్యక్తిలో ఉండే భావోద్వేగాలు అన్నీ ఆయనలో ఉన్నాయి. సహజంగా మనుషులు దేవునికి విరోధముగా తప్పు చేసినప్పుడు ఆయన కోపపడిన సంఘటనలు ఉన్నాయి. ఉదాహరణకు సంఖ్యాకాండము 11వ అధ్యాయము, సంఖ్యాకాండము 11వ అధ్యాయము 33వ వచనంలో మనం గమనించినట్లయితే 33వ వచనం, 33వ వచనం, ఆ మాంసము ఇంకా వారి పండ్ల సందున నుండగానే అది నమలక మునిపే యెహోవా కోపము జనుల మీద రగులుకొనెను. యెహోవా తెగులు చేత వారిని బహుగా బాధించెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ప్రియ సోదరి సోదరుడా, ఈ ఉదయకాల వేళలో మనం గమనించినట్లయితే ఇశ్రాయేలీలు దేవుడు అనుగ్రహించిన ఆహారముతో తృప్తి పడక మాంసము కొరకు సనిగినప్పుడు వారి యొక్క దురాశను బట్టి దేవుని కోపము వారి మీద రగులుకుంది.
వారి మీద రగులుకున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ కీర్తనలు 30వ కీర్తన 30వ కీర్తన 5వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, ఆయన కోపము నిమిషమాత్రముండదు నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును అని చెప్పేసి చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఆయన కోపము ఆనాడు ఇశ్రాయేలీయులు వారు చేసినటువంటి ఆ పనిని బట్టి సనిగారు, గొనిగారు, కోపము తెచ్చుకున్నారు. దేవుని కోపము వారి మీద రగిలుకున్నట్లుగా చూస్తుంటున్నాం. అయితే ఆయన కోపము నిమిషం మాత్రమే అని చెప్పేసి చూస్తాం. ఆయన ఎల్లప్పుడూ కోపించే దేవుడు కాదు, కోపించే దేవుడు కాదు. ఆయన ప్రేమించేవాడు, దగ్గర తీసుకునేవాడు, అంతేకాదు ఆదరించేవాడు. యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనంలో దేవుడు కృపగలవాడు కాబట్టి ఎల్లప్పుడూ కోపించడు అని చెప్పేసి అనే మాట మనం చూస్తుంటున్నాం. అర్హత లేని వారికి అర్హతను చూపించడమే కృప అని భక్తులు నిర్వహించినట్లుగా మనం చూస్తుంటున్నాం. అర్హత లేని వానికి అర్హత కలిగించడమే అవును కృప. ఈ దినము మనము ఈ యొక్క ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం ఇలాగూ ఉన్నాము అంటే కేవలమైన కృప. ఇలాగ మనం ఆయన మాటలు వింటున్నామంటే ఆయన కృప, ఆయన కృప, ఆయన కృపగల దేవుడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. దేవుని దృష్టికి విరోధమైన కార్యములు చేసిన ఏ మనుషునైనను దేవుని ఎదుటికి సమీపించడానికి అర్హత లేని వాడే అయినప్పటికీ అర్హత లేని మనుషులకు అర్హతను కలిగించుట కొరకు దేవుడు ఎల్లప్పుడూ కోపము చూపకుండా తన కృపను చూపుతుంటున్నాడు. వాస్తవానికి ప్రతి మనుష్యుడు అపరాధముల చేత, పాపముల చేత ఆధ్యాత్మికంగా చచ్చిన స్థితిలో ఉన్నటువంటి మానవుణ్ణి పూర్తిగా పాపము చేత నిండిపోయిన వ్యక్తి మీద దేవుని యొక్క కోపము రగులుకోవాలి. కానీ అయితే ఆయన చూపిన కృపను బట్టి మనల్ని రక్షించినందుకు ఆయన మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అంత మాత్రమే కాదు కానీ కీర్తనలు 103వ కీర్తన 103వ కీర్తన 8, 9 వచనాలు కూడా మనం చదువుకుందాం. 103వ కీర్తన. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించువాడు కాడు అని చెప్పేసి చూస్తుంటాడు. ఈ కీర్తన దావీదు కీర్తన. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము అని చెప్పేసి చూస్తున్నాడు. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవక, దేనిని మరవక ఆయన స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు దీర్ఘశాంతుడు కాబట్టి ఆయన ఎప్పుడు కోపించడు. దీర్ఘశాంతమనగా త్వరగా కోపపడకుండా ఉండేవాడు దీర్ఘశాంతుడు. లేక ఎక్కువైన శాంతమును కలిగి ఉండుట, శాంతము కలిగినాడు. ఆయన శాంతమూర్తి కాబట్టి శాంతిగా ప్రేమ చూపిస్తూ ఆయన మొదటిగా మన దగ్గరికి వచ్చాడు. దేవుడు ఎక్కువ శాంత స్వభావము కలిగిన వాడు. ఆయన పరాక్రమము, ఆయన ప్రభావము, ఆయన బలము ఎంత ఉన్నతమైనదో వర్ణించలేము. వర్ణించటానికి కూడా మన నాలుకలు సరిపోనంత మహాగణుడు, దీర్ఘ దయా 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 సంకల్పం కలిగినటువంటి ఆయన దీర్ఘశాంతుడు. అందును బట్టి ఆయన మనము స్తుతించాలి. ఆయన ఎల్లప్పుడూ కోపించడు. కానీ సామెతల గ్రంథం 12:16 కూడా చూస్తాం, మూడుని కోపము నిమిషములోనే బయలుపరచబడుతుంది అని చెప్పేసి చూస్తున్నాడు. దేవుడు దీర్ఘశాంతుడు. ఒకటి కృపగల దేవుడు, రెండు దీర్ఘశాంతుడు, ఆయన ఎల్లప్పుడూ కోపించడు. మూడవదిగా గమనిస్తే యెషయా గ్రంథము 57వ అధ్యాయము, యెషయా గ్రంథము 57వ అధ్యాయము 57వ అధ్యాయము 15, 16 వచనాలు చూసుకో.
ఇక్కడ గమనించినట్లయితే మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను. నేనెల్లప్పుడూ నేను నిత్యము పోరాడువాడను కాను, ఎల్లప్పుడూ కోపించువాడను కాను. అలాగుండిన ఎడల నా మూలముగా జీవాత్మ క్షీణించును, నేను పుట్టించిన నరులు క్షీణించిపోవుదురు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన ఎంత గొప్పవాడో మనం చూస్తుంటున్నాం. మహోన్నత మహాగణుడు అని చెప్పేసి చూస్తున్నాం. మహోన్నతుడు, మహాగణుడుగా చూస్తుంటున్నాం. పరిశుద్ధుడు, నిత్య నివాసి అయినటువంటి ఆయన ఎంత గొప్పవాడంటే వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేసే దేవుడు. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేసేవాడు, అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. అంతేకాదు, వినయము గల వారి యొద్ద దీన మనసు గల వారి యొద్ద నివసిస్తుంటున్నాడు. అందును బట్టి ఆయన మనం స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన ఎల్లప్పుడూ కోపించడు. అందును బట్టి మనం స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. మనుషుల యొక్క అపరాధములను బట్టి దేవుడు కోపించిన అది నిమిషం మాత్రమే, అది నిమిషం మాత్రమే. ఆయన తన హృదయములో కోపము ఉంచుకునే దేవుడు కాదు. ఒకవేళ కోపమును ఎల్లకాలము హృదయంలో ఉంచుకుంటే అది పగగా మారి తప్పిదము లేక పాపము చేయుటకు కారణమవుతుంది. దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన యథార్థవంతుడు, నీతి న్యాయములు కలిగిన దేవుడు, మహాగణుడు, మహోన్నతుడు, నిత్యనివాసి. ఆయన ఎంత ఘనుడో మనం ఈ ఉదయకాల వేళ మనం చూస్తుంటాం. ఎల్లప్పుడూ కోపించడు ఆయన. దేవుడు కృపగలవాడు కాబట్టి ఎల్లప్పుడూ కోపించడు, ఎల్లప్పుడూ కోపించడు. దేవుడు దీర్ఘశాంతం కలిగిన వాడు, శాంతమూర్తిగా ఉంటున్నాడు. అందును బట్టి మనం ఆయన స్తుతించవలసిన వారం ఉంటాం. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఎల్లప్పుడూ కోపించడు, ఆయనలో కోపం ఉండదు.
ఉదాహరణకు కయీను యొక్క కోపము తన సహోదరుని హత్య చేయుటకు దారి తీసినట్లుగా చూస్తాం. దేవుడు కూడా ఎల్లప్పుడూ కోపము ఉంచుకుంటే అది ఆయన పరిశుద్ధతకు భంగము కలిగిస్తుంది. ప్రియ సోదరి సోదరుడా, గమనించండి. నీ నా హృదయంలో పాపం ఉండకూడదు, పరిశుద్ధత ఉండాలి, యథార్థత ఉండాలి. మాట మాట్లాడినా సహాయం చేసినా యథార్థత కలిగి ఉండాలి. కృప కలిగిన దేవుడు ఆయన, కృప కలిగిన దేవుడు. అవునంటే అవును, కాదంటే కాదు. ఆయన ఎల్లప్పుడూ కోపించేవాడు కాదు. ఆనాడు ఇశ్రాయేలు ఆయనకు విరోధముగా సరిగినారు కాబట్టి ఆయన కోపించాడు. ఆయన కోపము నిమిషం మాత్రమే. కాబట్టి కృపా సత్య సంపూర్ణమైన ఆయనను మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఒకటి, కృప కలిగిన వాడు, దీర్ఘశాంతుడు, పరిశుద్ధుడు. కాబట్టి ఆయన ఎల్లప్పుడూ కోపించేవాడు కాడు. కాబట్టి ఆయన ఉదయకాల వేళలో స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు, అద్వితీయుడు, అతి కాంక్షణీయుడు, 10,000 మందిలో గుర్తింపదగిన దేవుడవు తండ్రి. ప్రభువా నాయనా, మీరు కృప కలిగిన దేవుడు, ఎల్లప్పుడూ కోపించని దేవుడవు తండ్రి, జాలి కలిగిన దేవుడు. మా ఎడల మీరు చూపిస్తున్నటువంటి ఆ మహాకృపను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. నిత్యము నీ సన్నిధిలో నిలకడ కలిగి పరిశుద్ధత కలిగి మేము జీవించటానికి సహాయం చేయమని మేము వేడుకుంటాం. మీరు అక్కడ అతి సమీపంలో ఉండగా మా హృదయంలో మీ వాక్యాన్ని నింపుకొని మేము నీకు నమ్మకమైన వారముగా, యథార్థముగా, పరిశుద్ధత కలిగి జీవించే కృపను మీరు మాకు దయచేయమని మేము ప్రార్థన చేస్తాం. మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.